టీడీపీలోని కొందరు దుండగులు వెంకటాచలంలోని వైసీపీ విభాగం ఎస్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి బదనాపురి గోపాల్ పై దాడి చేయడాన్ని ఖండిస్తున్నామని రాష్ట్ర ఎస్సీ సెల్ వైసీపీ విభాగం ఉపాధ్యక్షుడు ఏడుకొండలు ఆరోపించారు. బదనాపురి గోపాల్ పై జరిగిన దాడిని ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులు ముక్త కంఠంతో ఖండిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్టీ ఎస్సీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.
గత 2 రోజుల క్రితం వెంకటాచలం మండలంలో హెడ్ క్వార్టర్లో మా సోదరుడు తమ్ముడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బదనాపూరి గోపాల్ మీద కొంతమంది అగంతకులు, అదే కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు దాడి చేయడం అనేది ఎంతో దుర్మార్గం. ఆ యొక్క ఘటనని మేము ఈరోజు ఎస్సీ విభాగానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అడపాల ఏడుకొండలని నేను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ సర్పంచులు, ఎస్టీ ప్రజాప్రతినిధులు అందరి తరఫున కూడా ఖండిస్తున్నాం. మీడియా ద్వారా నియోజకవర్గంలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ కూడా విన్నవించుకునేటువంటి విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గాల్లో ఉండేటువంటి మాలపల్లిలో, మాదిగపల్లిలో, యానాది ఇరుకుల పాలెల్లో శాంతి భద్రతలు లోపించాయి. అక్కడ వర్గాల వారీగా రెచ్చగొట్టి ఈ యొక్క బడుగుల యొక్క జీవితాల్లో విషాదాలు నింపుతూ కొట్లాట్లు, గొడవలు, మారణకాండలు జరిగేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మేము ఈరోజు తెలియజేసేది ఏంటంటే, ఈ పాలక వర్గానికి ఎందుకు ఎస్సీ ఎస్టీలంటే అంతటి చిన్న చూపు, ఎందుకు అంత కక్ష అని చెప్పి ఈరోజు మేము అడుగుతున్నాం. దయచేసి చదువుకున్నటువంటి మేధావులారా, ఎస్సీ ఎస్టీ ప్రజానికంలో ఉన్నటువంటి బహుజనులారా, మీరు ఆలోచించండి. అతి చిన్న వయసులో ఒక ఎస్టీ విభాగానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎదిగినటువంటి గోపాల్ మీద ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి విమర్శించాడు. ప్రెస్ మీట్ పెట్టి ఒక అక్కసుతో అతని మీద హత్యాయత్నానికి పాల్పడడం, అతను గొంతు కోసి చంపాలనుకోవడం ఎంత దుర్మార్గం, ఎంత హేయమైనటువంటి చర్య అనేది కూడా ఆలోచించుకోవాలి. ఎస్సీ ఎస్టీ ప్రజానీకం అంతా కూడా ఆలోచించుకోవాలా. ఈరోజు గోపాలం జరిగింది, లేకపోతే ఇంకోరు జరిగింది అనుకుంటే కాదు. ఈ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీని బతకనిస్తారా లేదు అని అంటే ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి మీరు ఖచ్చితంగా మా దగ్గర బానిసలుగా బతకాలా అనేటువంటి విషయాన్ని ఎవరైతే ఈరోజు పాలకవర్గం ఉందో ఆ పాలకవర్గం బహిరంగంగా చెప్తే మేము మీ దగ్గరగా బానిసలుగా బతకడమా, లేదంటే ఈరోజు నియోజకవర్గంలో జిల్లాలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజల్ని కాపాడుకోవడానికి మేము మరో కొత్త బావుట, కొత్త మార్గాన్ని ఎంచుకోవడం అనేది తెలుస్తుందని చెప్పి నేను బహిరంగంగా తెలియజేస్తున్నాను. మండల హెడ్ క్వార్టర్ పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో ఈ ఘటన జరిగితే ఇంతవరకు ఆ ఘటన మీద ఎటువంటి చర్య తీసుకున్నారు అనేటువంటిది ఎవ్వరికి తెలియనటువంటి పరిస్థితి. నేను చెప్తున్నా, ఈరోజు ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో ఆ హంతకుల మీద చట్టపరమైనటువంటి చర్యలు కానీ తీసుకోకపోతే మేము ఇంకొక 2 రోజుల తర్వాత భవిష్యత్ కార్యాచరణ నియోజకవర్గం జిల్లా స్థాయిలో మాకెవరు అవసరం లే. ఈరోజు మేము చెప్తున్నాం, మాకు ఎవరు అవసరం లేదు. యాజ్ ఎ ప్రొటెక్టెడ్ క్యాస్ట్ అందరినీ రక్షించేటువంటి కులాలు ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి రక్షణ గోడగా నిలిచేటువంటి మాలా మాదిగ యానాది ఎరుకుల కులాలు అనేటువంటి మేము మమ్మల్ని రక్షించుకోవడం ఎలాగో అనేటువంటిది కూడా మాకు తెలుసు. హోమ్ మినిస్టర్ గారికి చెప్పి సుఖంలే, స్థానిక శాసనసభ్యులకి చెప్పి సుఖంలే. భయంకరమైనటువంటి ఘటన జరిగితే స్థానిక శాసనసభ్యులకి తెలియకుండానే ఉందా? దీని మీద వివరణ ఎవరు ఇవ్వలేదే. ఏ ఎస్సీ ఎస్టీలు అంటే చిన్న చూపా, లేకపోతే ఎస్సీ ఎస్టీలు వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళని గొంతులు కోయొచ్చు, వీళ్ళని ప్రాణాలు తీయొచ్చు అనేటువంటి ఒక నిర్ణయంలో ఉండారా? అందుకే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో, ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలో కారంచేడులో ఘోరమైనటువంటి ఘటన జరిగింది. మేము చిన్న వయసులో చూసాం. ఆ ఉద్యమ జెండాలు, ఆ ఉద్యమ బావుటాలు వెనక మేము నడిచాం, హక్కుల్ని సాధించుకున్నాం, న్యాయం చేకూర్చుకున్నాం. ఈరోజు చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీలు అయినటువంటి మేము ప్రజాప్రతినిధులయ్యాం. నేను ఈరోజు సర్పంచ్, నేను ఇసుకపాలెం సర్పంచ్, కసుమూరు సర్పంచ్, మాజీ సర్పంచ్, ఈరోజు నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, మాజీ చెవుడుగుంట సర్పంచ్, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ప్రజాప్రతినిధులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాకు అవకాశాలు ఇస్తే రాజకీయంగా ముందుకు పోయాము కానీ రౌడీలుగా మారలా మేము. గత మా నాయకులంతా మా కోసం త్యాగం చేసినటువంటి పూలే, పెరియార్, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా అహింసా మార్గాన్ని హింసా మార్గాన్ని వదలండి, అహింసా మార్గంలో నడవండి, మీ జీవితాలు మార్చుకోండి అని చెప్పారు. కాబట్టి ఈరోజు అందరూ చదువుకొని ఒక ఉన్నతమైనటువంటి మార్గంలో నడుస్తుంటే నోరు లేనటువంటి ఒక ఎస్టీ కులానికి చెందినటువంటి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడి మీద అర్ధరాత్రి పోయే కత్తులతో దాడి చేసి గొంతు కోస్తే ఇదేనా ఈ భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధీజీ కలలు కన్నటువంటి స్వతంత్రం ఇదేనా?
ఆడవారు అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగిన రోజే ఈ భారతదేశానికి స్వతంత్రం అన్నాడు గాంధీ మహాత్ముడు. అర్ధరాత్రి ఒక మగ యువకుడు ఇంట్లో పడుకో ఉంటే గొంతుకొస్తే ఈ రోజుకి ఏమి జరిగింది, వాళ్ళపైన ఏ చర్యలు తీసుకున్నారు అనేటువంటిది ఇంతవరకు బయటికి రాలా. ఈరోజు మా మిత్రులు చెప్తున్నారు, నేరం చేసి కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, తిరుగుతా ఉన్నారని చెప్తున్నారు. ఎస్పీ గారికి రెండు చేతులు జోడి చెప్తున్నాం, శాంతి భద్రతలు లోపించకుండా చూడండి. లేదు అని అంటే నియోజకవర్గంలో, జిల్లాలో ఉన్నటువంటి ఈ మాలపల్లిలో, మాదిగపల్లిలో, యానాది ఎరుకుల పాలెల్లో ఇంకా ఎంతో మందిని బలి తీసుకునేటువంటి ఆలోచనలో ఈ దుర్మార్గులు ఉన్నారు. దయచేసి చట్టపరమైనటువంటి చర్యలు వెంటనే తీసుకోకపోతే మేము శాంతియుతమైనటువంటి ప్రదర్శనలు చేస్తాం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు చేసి గోపాల్ అనేటువంటి ఒక గిరిజన నాయకుడికి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈరోజు ఎస్సీ ఎస్టీ తరఫున నాయకులందరి తరఫున, అదేవిధంగా నియోజకవర్గంలో ఉండేటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజానికం అందరి తరఫున కూడా మేము విన్నవించుకుంటున్నాం. కోసేయండి, గొంతులే కదా గొప్ప. నిన్న గోపాల్ గొంతు కోసారు, ఈరోజు అడపాలేడు గొంతు మాట్లాడాడు. రాత్రికి కూడా కోసే పని అయితే నా గొంతు కూడా కోసేయండి అయ్యా, నేను కూడా ఇంటికాడే ఉంటాను, ఏడకి పోను. ఒకవేళ గొంతు కోసే ముందు ముందు చెప్పండి, ఇంట్లో వద్దు, రోడ్డు మీదకి వస్తాను, రోడ్డు మీద కోసేయండి. మీకు ఈ గొంతులు కోసే సంస్కృతి బాగా నచ్చితే ఈ రేపు రాత్రికి నన్ను కోయండి, రేపు ఉదయం కసుమూరు సర్పంచి శివ మాట్లాడతాడు, ఎల్లుండి రాత్రికి ఆయన్ని కోయండి. తర్వాత మా మన్మోహన్ కుమార్ మాజీ సర్పంచ్ మేజర్ పంచాయతీలు అన్నీ ఆయన మాట్లాడతాడు. ఇట్లా రోజుకు ఒక గొంతు దళితులు, ఎస్సీ ఎస్టీ మాలా మాదిగ యానాది ఇరుకుల ప్రజాప్రతినిధులు గొంతులు కోసేయండి, మేము రాజకీయంగా ఎదగడం మీకు ఇష్టం లేదనేటువంటిది బహిరంగంగా బహిర్గతంగా మాకు అర్థమవుతుంది. ఇదే చెప్తున్నాం, మేము దేనికైనా సిద్ధం. పోలీసు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే సంతోషం, లేదు దుర్మార్గంగా రెడ్ బుక్ పాలన, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పక్కన పెట్టి లోకేష్ బాబు రాసినటువంటి రాజ్యాంగం, దాని పేరే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే పని అయితే మీరు శ్రమ పడబడలే, మమ్మల్ని ఎతకబడలే. మీరు రోజుకొకరిని పిలవండి, ఆడకు రావాలి వస్తాం, నడి రోడ్డు మీద మా గొంతులు కోసేయండి, అప్పుడైనా మా జాతులు మేలుకుంటాయి, మా జాతులు చైతన్యవంతులు అవుతారు అని అనుకుంటే మేము ప్రాణత్యాగాలు కూడా వెనకాడం, ఖచ్చితంగా ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
మన వెంకటాచలం హెడ్ క్వార్టర్ అయినటువంటి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడు బదనాపూరి గోపాల్ యొక్క అతని మీద జరిగిన హత్యాయత్నం. ఆదివారం రాత్రి వాళ్ళ కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి కొనుక్కో ఉండగా 12:30 సమయంలో గుర్తు తెలియని నాయకులకు కొంత లేదు మొన్న వైఎస్ఆర్సీపీ ప్రెస్ మీట్లో ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టిన టీడీపీ నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులు చేసిన ఈ సంఘటన అని చెప్పి ఎవరైతే బాధితులు ఉన్నారో వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్పడం జరిగింది. అంటే పరిపాలించడానికి అధికారం ఇచ్చిన ప్రజలనే ఈ రాజ్యాంగంలో ఎవరినైనా దేన్నైనా తప్పు చేస్తే విమర్శించే హక్కు మన భారత రాజ్యాంగం ఇచ్చింది. అధికారం ఉండి అధికారం చలాయించాల్సిన విషయాల్లో లోపం ఉంటే ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్టైన చర్య కాదని చెప్తే వాళ్ళని చంపడానికి ఎంతకైనా తెగిస్తుంది ఈ టీడీపీ నాయకులు, ఈ టీడీపీ పరిపాలనా వ్యవస్థ. ఈ గవర్నమెంట్ వచ్చి ఉంటాయని చూస్తూ ఉన్నాం. ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఇంకేమి కూడా ఈ గవర్నమెంట్ నడవడం లే. రాష్ట్ర నాయకుడిగా ఎదుగుతున్న ఆ ఎస్టీ కుటుంబానికి సంబంధించి గోపాల్ అనే వ్యక్తిని ఈ విధంగా చేయడం సరైన చర్య కాదు. వెంటనే ఎన్ని సెక్షన్లు అయితే ఉన్నాయో ఆ సెక్షన్లన్నీ వెంటనే విచారణ జరిపి ఆ నిందితుడిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయని వెడల నిన్నటి రోజున అన్ని సంఘాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన అందరూ సంఘాలు కూడా వైఎస్ఆర్సీపీ అయితేనేమి పక్క పార్టీ నాయకులు కూడా మాకు ఫోన్ల ద్వారా టచ్లో ఉన్నారు. ఏం జరుగుతుంది, దీని మీద విచారణ జరుగుతుందా లేకపోతే ఇదేమైనా టాపిక్ డైవర్ట్ అవుతుందా చెప్తే మనం వెంటనే దీనికి ఎంత దూరమైనా వెళ్ళి వాళ్ళ మీద ఎక్కడైనా కూర్చొని పార్టీ ఆఫీసు ముందు కానీ లేకపోతే స్టేషన్ ముందైనా సరే కూర్చొని నిరాదీక్ష కానీ చేద్దామని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. లేదు లేదు మనం కొంత సమయం వేచి చూద్దాము. అక్కడికి డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ వచ్చారు. ఇది ఎటువంటి రాజకీయానికి తావులేదు, ఎవరైతే ఖచ్చితంగా దీన్ని చేశారో వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని చెప్పారు. ఇప్పటికే 24 అవర్స్ గడిచిపోయింది, ఇంతవరకు కూడా ఎటువంటి సమాచారం లేదు. వెంటనే దీని మీద చర్య తీసుకొని దానికి కారకులైన వ్యక్తిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని విడల మేము ఎంత దూరమైనా దీనికోసం వెళ్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.